నమస్తే, welcome to L C N news.
Tirupati జిల్లా గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ డిఎస్పి పి. గీతా కుమారి ఉగాది మరియు రంజాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గూడూరు ప్రజానికానికి భద్రతల పట్ల పలు సూచనలను తెలియజేశారు. పండుగ సందర్భంగా ప్రయాణాలు చేసేవారు, ద్విచక్ర వాహనాలపై కుటుంబ సమేతంగా ప్రయాణాలు చేసేవారు ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ద్విచక్ర వాహనాలపై ఇద్దరుకు మించి వెళ్లకూడదని, నేషనల్ హైవేపై ప్రయాణించేవారు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, వాహనదారులు మత్తును స్వీకరించి డ్రైవింగ్ చేయకూడదని అన్నారు. అలాగే పండుగ సందర్భంగా కుటుంబంతో కలిసి దగ్గరలో ఉన్న తూపిలిపాలెం బీచ్కి వెళ్ళేటట్లయితే బీచ్లో లోతుగా ఉండే ప్రాంతం వైపు వెళ్లకుండా, పిల్లలను, మహిళలను లోపలికి వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. అలాగే పండుగను పురస్కరించుకొని దూర ప్రయాణం చేసేవారు తమ ఇళ్ల పక్కన ఉన్నటువంటి వారికి తమ ఇంటిని గమనిస్తూ ఉండమని వారికి చెప్పి వెళ్ళాలని, అలాగే మీ దగ్గరలోని పోలీస్ స్టేషన్కు ఇన్ఫార్మ్ చేస్తే ఎల్హెచ్ఎంఎస్ యాప్ను ఇన్స్టాల్ చేసి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా మీరు ఎన్ని రోజులు వెళ్ళి ఉంటారో అన్ని రోజులు మీ ఇంటిపై నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. దీని ద్వారా దొంగతనాలు జరగకుండా నియంత్రించగలమని తెలిపారు. అత్యవసర పరిస్థితులు ఏర్పడితే వన్ వన్ టూకి కాల్ చేయమని కోరారు.
అందరికీ నమస్కారం. గూడూరు ప్రజలందరికీ ఉగాది మరియు రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఈ ఉగాది అనేది ముఖ్యంగా న్యూ ఇయర్ ఫెస్టివల్గా జరుపుకుంటారు. అదేవిధంగా రంజాన్ అనేది అతి పెద్ద పండుగ ఫర్ ముస్లిం సోదరులకు అందరికీ. సో ఈ మేజర్ పండుగలు రెండు వెంట వెంటనే రావడం వల్ల చాలామంది ఊరు వేరే ఊరు నుంచి రావడం జరుగుతుంది. ఇలా వచ్చి కానీ లేకపోతే వెళ్ళేటప్పుడు ఎక్కడైనా కానీ ఆ ట్రాన్స్పోర్టేషన్ ఎస్పెషల్లీ చాలా జాగ్రత్తగా రావాలి. చాలామంది ముగ్గురు నలుగురు ఎక్కించుకొని వెళ్తుంటారు బైక్స్లో, అలా చేయకండి. సేఫ్టీ ఇంపార్టెంట్. ఈవెన్ కార్స్లో కానీ ఫోర్ వీలర్స్ వచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా రావాలి. ఓవర్టేక్ కానీ స్పీడ్గా రావడం కానీ వాళ్ళకి ఓవర్టేక్ చేస్తామనే దాంట్లో ఎక్కడ చేయకూడదు, చాలా జాగ్రత్త రావాలని కోరుకుంటున్నాను. అండ్ ముఖ్యంగా ఈ పండుగ ఉద్దేశం చాలామంది కొత్త బైక్స్ కానీ ఇలాంటివి కూడా కొంటుంటారు, కార్స్ కానీ. దయచేసి అవి ఖచ్చితంగా లైసెన్స్ ఉన్నాయా లేదా కండిషన్ ఉన్నాయా చూసుకొని డ్రైవ్ చేయాలి. ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు కూడా పిల్లలకి కొత్త పండుగ కదా బైక్ ఇచ్చేద్దాము అలాని ఎటువంటి కూడా జాగ్రత్తలు చూసి ఇవ్వండి. అండ్ వాళ్ళని పంపించేటప్పుడు కూడా సేఫ్టీ మెజర్స్ చెప్పి పంపించండి. And at the same time ఇక్కడ మాకు వాకాడు సర్కిల్లో దగ్గరగా తూపిలిపాలెం అనే బీచ్ ఉంది. దయచేసి అక్కడ వెళ్ళకూడదని చెప్తున్నాము. చాలా లోతుగా ఉంటుంది, చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. సో పండుగ రోజు పండుగ రోజు కాబట్టి చాలామంది వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు కూడా ఒకవేళ వెళ్తే కూడా పెద్దవాళ్ళు జాగ్రత్తలు తీసుకోండి. అక్కడ చాలా వార్నింగ్ బోర్డ్స్ ఉన్నాయి, ఆ వార్నింగ్ బోర్డ్స్ కూడా చదవండి.
పండగ కాబట్టి కొందరు ఏంటంటే వేరే ఊరు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. వెళ్ళినప్పుడు ఎన్ని రోజులు వెళ్తా, ఎప్పుడు వెళ్తున్నారు, ఎప్పుడు రిటర్న్ వస్తారని ఇన్ఫర్మేషన్ కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో మేమేం చేస్తామంటే ఎల్హెచ్ఎంఎస్ అంటే లాక్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది మీ ఇంట్లో మేము అది ఇన్స్టాల్ చే ఆ ఎక్విప్మెంట్ని ఇన్స్టాల్ చేస్తాము. సో that ఎవరైనా అనుకోకుండా ఏమైనా దొంగలు ఏమైనా వచ్చినా కూడా వాళ్ళని ఐడెంటిఫై చేయగల చేయగలుగుతుంది ఆ టెక్నాలజీ ద్వారా. So that we can identify the concern theft అనమాట, థీవ్స్. సో ఇంకోటి ఏంటంటే ప్రివెంటివ్ మెజర్గా మీరు మీ ఇంటి ఏదైనా లాక్ చేసినప్పుడు అన్ని వైపులా లాక్ చేసుకుని ఉన్నారా లేదని జాగ్రత్త చూసుకోండి. చాలామంది ఐసోలేటెడ్ హౌసెస్ అంటే ఒకరే ఉమెన్, ఒక మెన్ ఉన్న లేకపోతే ముసలి ఒకరు ఇద్దరు ఉంటారు. వాళ్ళు ఏమైనా మీ ఇంటి పక్కన ఉంటే కూడా ఒకసారి చూసి ఐడెంటిఫై చేసి ఎలా ఉన్నది పరిస్థితులు కూడా మాకు తెలియపరచడం మేము మేము కోరుకుంటున్నాం. ఏదైనా ఎనీ టైం ఎప్పుడైనా ఇబ్బందులు కలిగితే డయల్ హండ్రెడ్ కానీ ఆర్ వన్ వన్ టూకు దయచేసి కాల్ చేయాలని కోరుకుంటున్నాను. అందరూ ఈ రెండు పెద్ద పండుగలు బాగా సంతోషంగా చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ బాగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you so much for print and electronic media as well.